మా వాడు
నాకు మా నాన్న దేవుడు అండి. ఈ రోజైతే ఏదైతే చూస్తున్నారో మా నాన్నని, ఇది మా నాన్న కాదండి.
కొంచెం లోగో పట్టుకోక సార్.
నేను అబద్ధాలు ఆడేవాడిని కాదు. నా గురించి మీరు ఎవరినైనా ఎంక్వైరీ చేసుకోండి, నా ఫ్రెండ్స్ని అడగండి. నాకు చిన్నప్పటి నుంచి ఉన్న స్నేహితులు ఒక్కొక్కరు వేరే వేరే వృత్తిలో ఉన్నారు. వాళ్ళు సొంతంగా కాళ్ళ మీద కష్టపడిన వాళ్ళే అండి. అండ్ నేను కూడా నా సొంతంగానే వచ్చాను, కానీ ఏ రోజు ఇది చేయండి అది చేయండి అని అడిగింది లేదు. అండ్ ప్రతిదీ నేను సాయంత్రం వచ్చి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మా నాన్న మీ షోల్డర్ మీద గన్ను పెట్టి కాలుస్తున్నారండి, క్లియర్గా కాలుస్తున్నారు. ఆయన నేను పనులు చేసుకుంటూ అన్ని రకరకాలుగా ఉన్నప్పుడు ఆయన బ్రెయిన్ వాష్ చేసుకొని నా వ్యక్తిగత జీవితంలో బయట పెట్టి నన్ను, నా వ్యక్తిగత జీవితం తప్ప అది కూడా నేనేం తప్పు చేయలేదండి. నేను ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకున్నాను, ఆ అమ్మాయి కోసం పోరాడాను. దాంట్లో తప్పేంటంటే నాకు అర్థం కావట్లేదు. అండ్ ఈరోజు వచ్చి పది మందికి నిలబడినప్పుడు నేను చెడ్డోడిని అయిపోయాను. మా అన్నకి సాయంత్రం ప్రతిదీ చెప్తాను.
సార్, ఎవరు ఎవరు ప్రభావితం చేస్తే అలా మారుతున్నారు సార్ mohan babu గారు? ఎవరు ప్రభావితం చేస్తున్నారు?
సార్, ఇప్పుడు సిపి ఆఫీస్కి వెళ్తున్నారా?
చెప్పాను కదండి, చెప్పాను కదండి, వినయ్ మా అన్న విష్ణు అని.
సిపి ఆఫీస్కి వెళ్తున్నారా?
సి, ఫ్యామిలీస్ are complicated అండి. ప్రేమతో గెలవాల్సింది రచ్చబెట్టుకుంటే ఎవరు గెలవలేరండి. Only things can be won by love. నాన్నగారు ఏంటో, ఆయన మనస్ మనస్తత్వం ఏంటో ప్రతి ఒక్కరికి తెలుసు. సి, there is దాని గురించి చెప్పేది ఏం లేదండి. వాళ్ళు పొట్ట చించుకుంటే పేగులు కాలిపోయిన పడుతుంది. ఫ్యామిలీ గురించి I will never speak. చెప్పచ్చు, ఇమ్మెచ్యూర్గా కొంతమంది మాట్లాడచ్చు, చిన్నవాడు కదా అని నేను తను మాట్లాడచ్చు, అవగాహన లేకుండా మాట్లాడచ్చు. But I just keep quiet. మీరు ఎన్ని క్వశ్చన్స్ అడిగిన ఫ్యామిలీ గురించి, నేను నా ఫ్యామిలీ విషయాలు నేను బయట చెప్పను. మీ ఫ్యామిలీ గురించి మీరు అడిగితే మీరు చెప్పరు కదా. Same thing, I will not talk about my family.